నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఉదయగిరికి చెందిన గుంటుపల్లి మహ్మద్ హనీఫ్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై సంవత్సరంలో భాగస్వామి అయిన షేక్ మహమ్మద్ హమీద్తో కలిసి ఉదయగిరి పట్టణం నందు షాదీ మంజల్ నిర్మించామని రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించిన పిదప నా భాగస్వామి పెట్టినటువంటి నలభై రెండు లక్షలు నాకు రిటర్న్ చేయడం జరిగిందని అందుగాను ఇరవై లక్షలు చెల్లించడం జరిగింది పద్దెనిమిది లక్షల రూపాయలు గుడ్ విల్గా కావాలని పెద్ద మనుషుల సమక్షంలో అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది రిజిస్ట్రేషన్ తర్వాత మిగతా అమౌంట్ చెల్లిస్తానని తెలపగా ఇంతవరకు రాలేదు నేడు కొంతమందిని తీసుకొచ్చి దౌర్జన్యంగా ఈ షాదీ మంజిల్ నాది అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు నెల్లూరు నుండి కొంతమంది ఫోన్ల ద్వారా బెదిరించడంతో భయపడి ఇతర ప్రాంతాలకు వెళ్లడం జరిగింది నేడు ఈ విషయమై ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది కావున అధికారులు పరిశీలించి న్యాయం చేయవలసిందిగా అధికారులకు విజ్ఞప్తి చేశారు సన్నాఫ్ హుసేన్ ఉదయ్గిరి ఉదయగిరిలో భాగస్వాములు కలిసి ఆ ఫంక్షన్ హాల్ నిర్మించుకున్నాము నా వాటా కోటి ఇరవై అతని వాట నలభై రెండు లక్షలు పెట్టి ఇంకా పెట్టలేకపోయాడు మార్చి మూడో తేదీన రెండు వేల ఇరవై మూడులో ఓపెన్ అయింది ఏప్రిల్లో అతను వచ్చి నా వాట నాకు ఇస్తే నేను వెళ్ళిపోతానని అని చెప్పేసి షేర్ అతని షేర్ నలభై రెండు లక్షలకు నేను నీకు అమ్ముతున్నానని చెప్పేసి అగ్రిమెంట్ ఒప్పందం అగ్రిమెంట్ రాపించుకొని దానికి గుడ్విల్గా పద్దెనిమిది లక్షలు కోరినాడు మన ఇద్దరి స్థలం బ్యాంకులో ఫైనాన్స్లో ఉంది కాబట్టి అది బయటకు వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అప్పుడు పద్దెనిమిది లక్షలు ఇస్తాము ఈ నలభై రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో అగ్రిమెంట్ రాసుకున్నాం మూడు నెలల తర్వాత జనవరిలోనే ఇరవై లక్షలు ఇచ్చేసాము ఇంకా మిగతా ఇరవై రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి పిలు పిలుస్తుంటే అతను రాకుండా కాలయాపన చేశాడు తీరా ఈ మధ్య కాలంలో ఒక నెల ముందు వచ్చేసి నేను ఒంటరిగా ఉన్నాను ఫంక్షన్ హాల్లో ఒక ఏడు మంది నెల్లూరు రోలను తీసుకుని వచ్చేసి నిర్బంధించాడు నిర్బంధించేసి వారం లో వారం లోపల నా మొత్తం డబ్బు కడతావా ఇంకా అదనంగా ఒక పది లక్షలు పెట్టి మొత్తం యాభై లక్షలు కడతావా లేదంటే నా సగభాగం నాకు ఇచ్చే నువ్వు ప్రాణాలతో ఉండాలంటే నా సగభాగ నాకు సగభాగం లేకుంటే యాభై లక్షలు కట్టాలి నేను చెప్పా పద్దెనిమిది లక్షలు నీకు ఇస్తానని చెప్పింది నా రిజిస్ట్రేషన్ కాగితాలు వచ్చిన తర్వాత కదంటే ఏమీ నాకు సంబంధం లేదు అని చెప్పి నీకు బెదిరింపు కావాల్సి వస్తున్నాయి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను ఊరు వదిలి భయపడిపోయి ప్రకాశం జిల్లాలో ఉంటున్నాను ఈ నేపథ్యంలో రెండో తేదీ వచ్చేసి ఫంక్షన్ హాల్లో గుమాస్తాను పెట్టేసి నేను జరుపుతుంటా జరుపుతున్నాను ఈ టైంలో వచ్చేసి గుమాస్తాను బయటకు నెట్టేసి ఆఫీసును దూరేసి తాళాలు వేసుకొని అతను కబ్జా చేసేసాడు అతను కబ్జా చేసి చివరికి అప్పటికి నేను రాకపోయేసరికి నేను భయంతో రాలేక రాకపోయేసరికి రోజుకో కొత్త నాటకం వేస్తున్నాడు ఈ మధ్యకాలం రెండు వచ్చి బోర్డులన్నీ నా పేర్లు మొత్తం తుడిపేశాడు పెయింట్ కొట్టేశాడు ఇరవై రెండు లక్షల కోసం మూడు కోట్ల ఆస్తి ఉన్న ఫంక్షన్ హాల్ని కబ్జా చేసుకున్నాడు అతను జనవరిలో నాకు వద్దని చెప్పింది ఫిబ్రవరి ఏప్రిల్ నాకు వద్దని చెప్పిన తర్వాత నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేసుకున్నాను ఎందుకంటే ఇంకా నాదే అయిపోయింది కాబట్టి ష్యామెన్ అనుకున్న డబ్బులు ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేసుకున్నాను ఈరోజు వచ్చేసి అతను కబ్జా చేసుకొని దౌర్జన్యం చేసి ఉన్నాడు నెల్లూరు నుంచి సాబిర్ ఖాన్ అనే అతను బెదిరింపు కాల్ చేస్తున్నాడు ఇతను మనం చేసి ఎస్పి గారికి అర్జీ ఇచ్చి వినియోగించుకున్నాను నాకు న్యాయం చేయమని అగ్రిమెంట్ పరంగా అగ్రిమెంట్ అయితే అతను అగ్రిమెంట్ పరంగా నాకు విక్రయించిన ఫంక్షన్ నాకు ఎప్పటిస్తే అతను డబ్బులు నేను ఇచ్చి రిజిస్టర్ చేయించుకుంటానని చెప్పేసి ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను ఈ మధ్య ఉద్యోగిలో కూడా ఏంటంటే దుష్ప్రచారం ఏంటంటే ఇతను ఓనర్ కాదు వేరే ఓనర్ వచ్చేసి అతని దగ్గర ఏమి కూడా ఆధారం లేదు అతను రాసిచ్చిన అగ్రిమెంట్ కూడా ఉంది నా దగ్గర నాకు ఏం సంబంధం లేదు ఫంక్షన్ హాల్లో నాకు నలభై రెండు లక్షల్లో ఇవ్వాలని చెప్పి ఇరవై రెండు లక్షల కోసం ఈరోజు నా ఫంక్షన్ కబ్జా చేసి నా పరువు పోయే ఇమేజ్ కూడా పోయింది అంత దుష్ప్రచారం చేస్తున్నాడు ఏమైతే అగ్రిమెంట్ అతను నాకు అమ్మేశాడో ఆ అమౌంట్ అతను కట్టుకొని నాకు రావాలి చేసేయాలి నేను ఇవ్వాలి అతను నలభై రెండు లక్షలకు ఇరవై లక్షలు ఇచ్చాను ఇంకా ఇరవై లక్షలు ఉంది అతను వాటా అమ్ముకున్నానండి అతను వాటా అమ్ముకున్నాను వాటా అమ్ముకుని ఇప్పుడు నాకు కూడా భాగస్వామి ఎందుకంటే అప్పుడు అమౌంట్ తీసుకున్నా కూడా ఫైనాన్స్ లో పెట్టి అరవై లక్షలు పెట్టి ఇరవై లక్షలు ఆల్రెడీ అమౌంట్ కట్టేసి అమౌంట్